ప్రియమిత్రులారా, ఈరోజు వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మన మిత్రులు ఆంధ్రప్రదేశ్కు స్పెషల్ స్టేటస్ రావాలని కోరుకుంటూ మనల్ని వివిధ సందర్భాల్లో అడగటం జరిగినది. మన వంతు సహకారాన్ని వాళ్ళకి అందించాలని వాళ్ళ కోరిక మరియు మన కోరిక కూడా. ఎందుకంటే ఎవరు ఎక్కడ ఉన్నా అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని కోరుకునే మనం విభజన హామీలలో అంటే ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ విడిపోయే క్రమంలో అప్పటి కేంద్ర ప్రభుత్వం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పార్లమెంట్ సాక్షిగా ప్రకటించిన విభజన హామీలు ఇంకా అమలు కాకపోవడం బాధాకరం, శోచనీయం, దురదృష్టకరం. కాబట్టి ఇటు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో విభజన హామీలు పూర్తి చేయాల్సిన బాధ్యత వాస్తవంగా కేంద్ర ప్రభుత్వంపై ఉంది. కానీ రోజులు గడుస్తూ కాలయాపన చేస్తున్నారు. కానీ సందర్భంలో ఇచ్చిన హామీలను పూర్తిగా ఇప్పటికీ అమలు చేయకపోవడం బాధాకరం. ఉదాహరణకు మనం చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ కు స్పెషల్ స్టేటస్ అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వము కేవలం 5 సంవత్సరాలే స్పెషల్ స్టేటస్ అన్నారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీజేపీ సుష్మా స్వరాజ్, మన గౌరవ మాజీ మంత్రి వర్యులతో పాటు మిగతా బీజేపీ నాయకులు కూడా 5 కాదు 10 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఉండాలని కోరుకున్నారు, వేడుకున్నారు. కానీ అది నీటి మాట నీటి మూటగా మిగిలిపోయినది. వాస్తవంగా స్పెషల్ స్టేటస్ వస్తే అత్యధికంగా మన పరిశ్రమలు మరియు పెట్టుబడులు దేశీయ విదేశాల నుండి వచ్చి పెట్టడానికి ఆస్కారం ఉంది. స్పెషల్ స్టేటస్ వల్ల వాళ్ళకి రాయితీ కలుగుతుంది. అంటే జిఎస్టి లో రాయితీ మరియు ఇన్కమ్ ట్యాక్స్ కానీ వివిధ సందర్భాల్లో కూడా వాళ్ళు కట్టాల్సిన ఈ యొక్క ట్యాక్సెస్ మొత్తం ఎగ్జామ్షన్ ఉంటుంది. అందుతో పాటు ప్రభుత్వ పరంగా కూడా వాళ్ళకి తోడ్పాటు ఉంటుంది. ఉదాహరణకు ఏదైనా మంచి మంచి పనులు చేయాలంటే కేంద్ర ప్రభుత్వం స్పెషల్ గ్రాంట్ గా కూడా అమౌంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ వీటి గురించి ఇంకా చదువుకున్న వారికి అర్థం కాకపోతే దయచేసి ఇప్పటికైనా సరే మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. నేను కొన్ని క్లిప్పింగ్లు పెట్టిన చేస్తే మీకే అర్థమవుతుంది వాస్తవమా కాదా అని. నాకు నా మిత్రులు పంపిన సమాచారాన్ని యథాతథంగా ఒక వాయిస్ రూపేణా తయారు చేసి పంపించడం జరిగినది. మీరు ఆంధ్రప్రదేశ్ బిడ్డలైనా కూడా మీలో చలనం రాకపోవడం పక్కన నుండి తెలంగాణ అంటే మీ సహోదరుడైనటువంటి నాకే ఇంత ఆలోచన వచ్చి నేను ఈ యొక్క గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత విభజన వల్ల అసలు నష్టమా లాభమా లేదా, what is the meaning of special status, special status వల్ల ఎటువంటి రాయితీలు వస్తాయి, ఎటువంటి లాభాలు ఉంటాయి, ఎటువంటి సౌలభ్యాలు మనకోరుతాయి అనేది సెర్చ్ చేశాను. ఆ క్లిప్పింగ్ ను కూడా మీకు పెట్టాను, చూడండి. కాబట్టి ప్రతి ఒక్క చదువుకున్న మేధావులారా మీరు కూడా యథార్థాన్ని అర్థం చేసుకుని రాబోయే రోజుల్లో స్పెషల్ స్టేటస్ మీద అందరూ ముక్త కంఠంతో ముందుకు రావాలని, అందరూ ఏకమై పడాల్సిన సమయం ఆసన్నమైనదని ప్రతి ఒక్క మేధావి వర్గం గుర్తించాలి. రాజకీయ పార్టీలు వాళ్ళు గెలిచే వరకు కేవలం ఈ యొక్క స్పెషల్ స్టేటస్ ని అందుకోవటం, తర్వాత మర్చిపోవటం ఆనవాయితీగా మారినది. అంటే ఓడ దాటే వరకు ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్య అన్నట్టు రాజకీయ పార్టీలు వాళ్ళ స్వలాభం గురించి మాత్రమే రాజకీయం చేస్తున్నాయని ప్రతి ఒక్క సహోదరుడు గ్రహించాలి. కాబట్టి రాబోయే రోజులలో మన జేడి లక్ష్మీనారాయణ చెప్పినట్టు అందరూ పార్టీలకు అతీతంగా ఏకమై ఈ యొక్క స్పెషల్ స్టేటస్ మీద మాట్లాడాల్సిన సమయం, పోరాడాల్సిన సమయం, ఈ స్పెషల్ స్టేటస్ సాధించాల్సిన సమయం అందరి భుజస్కంధాలపై ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క మేధావి వర్గం మీరు ఆలోచించండి, నిరుద్యోగులు ఆలోచించండి. ఇప్పుడు చూడండి, మేము తెలంగాణ సాధించుకున్నామని మేము ఎంతో సంబరపడ్డాము. కానీ తెలంగాణలో ఎందరో మంది నిరుద్యోగులు విలవిలలాడిపోతున్నారు. అంటే గత 10 సంవత్సరాల్లో పోస్టులు భర్తీ చేయటం కంటే పేపర్ల లీకేజీల పరంపర కొనసాగడం ఒకెత్తు అయితే, విద్యుత్ శాఖలో అయితే ఏకధాటిగా పోస్టులు కూడా ఇచ్చుకున్నారు. ఎందుకంటే ఉదాహరణకు తెలంగాణలో ఎవరైనా సరే కోర్టు నుంచి ఆర్డర్ తీస్తే దాంట్లో 24 రకాల కొర్రలు పెడతారు. కానీ యాజమాన్యం అనుకుంటే ఎవరికంటే వాళ్ళకి యథార్థంగా ఇమీడియట్ గా వాళ్ళు మీటింగ్ పెట్టడం, జాబులు కట్టబెట్టడం, ఏ ఒక్క ఆర్డర్ తెచ్చినా కూడా వాళ్ళ క్యాండిడేట్ కాబట్టి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆర్టిజన్స్ లాంటి సహోదరులు ఎందరో అభాగ్యులు ఇంకా ఈ ఆర్టిజన్స్ రూపంలో అంటే వారికి సరైన సమన్వయం జరగక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు తెలంగాణలో. అదే విధంగా ఆంధ్రలో కూడా సరిగా జాబులు ఎందుకు రాకపోవటం గల కారణం ఎందుకంటే ప్రభుత్వ పరంగా ప్రభుత్వ పారిశ్రామికలతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేట్ పరం చేయడం ఒక ఎత్తు అయితే, ఈ స్పెషల్ స్టేటస్ ఇవ్వని కారణంగా పెద్ద పెద్ద పరిశ్రమలు కానీ లేదా వేరే రకంగా ముందుకు రాకపోవటం చాలా బాధాకరం. ఇది కూడా మన నిరుద్యోగ సమస్యకు ఒక కారణమవుతుందని ప్రతి ఒక్క నిరుద్యోగ యువకుడు గ్రహించి రాబోయే రోజుల్లో అందరూ మీలో చర్చ జరిగి పక్కా మీరు కూడా దయచేసి ఈ స్పెషల్ స్టేటస్ మీద అవగాహన పెంపొందించుకొని ప్రతి ఒక్కరికి చదువురాని వాళ్ళకు కూడా మీలాంటి వారి యువకులే ముందుండి వాళ్ళకి చైతన్యపరచాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు నేను గౌరవ జేడి లక్ష్మీనారాయణ గారి వాయిస్ విన్న తర్వాత నాలో కూడా ఆలోచన పెరిగింది. మనమే కాదు బాగుండాలి, మనతో పాటు తోటి వాళ్ళు బాగుండాలి, పక్క రాష్ట్ర సహోదరులు బాగుండాలని భావించి మీ POWER KOTESWARA RAO మిత్రుల కోరిక మేరకు ఈ వీడియో చేశాను, మిమ్మల్ని చైతన్యపరచాలని. ఎందుకంటే పక్కనున్న తెలంగాణ ఒక బిడ్డనే ఇట్లా మాట్లాడితే మీలో ఎందుకు ఆలోచన రాదు, మీలో పోరాట పటిమ రాకపోవడానికి కారణం ఏంది, ఎందుకు సన్నగిల్లిపోతున్నారు, ఎందుకు నీరసించిపోతున్నారు? కాబట్టి మీలో చైతన్యం ఉప్పొంగి రావాలని మీరందరూ ఒక్కొక్కరు భావి భారత పౌరులుగా ఉండటమే కాకుండా ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ తెచ్చే వరకు ప్రతి ఒక్కరు పోరాడాలని మనసారా కోరుకుంటూ అందరూ మీరందరితో పాటు మాలాంటి వాళ్ళు కూడా మీకు సపోర్ట్ ఇస్తారు. కాబట్టి మీరందరూ అంటే ముఖ్యంగా తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ సహోదరులకే బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇది మీ రాష్ట్రం కాబట్టి మీకే ఎక్కువ రైట్ ఉంటుంది. కాబట్టి మీలో పోరాట పటిమతో పాటు జేడి లక్ష్మీనారాయణ గారి ఆదర్శవంతులు ముందుండి మిమ్మల్ని నడిపించడానికి ముందు కంకణం కట్టుకున్నారు. కాబట్టి వారి మాటలు ఒక్కొక్క మాట తూటగా మీరు భావించి ఆ తూటని మీ ఆయుధంగా చేసుకుని స్పెషల్ స్టేటస్ సాధించే వరకు నిద్రపోకుండా మీరు ఉండాలని స్పెషల్ స్టేటస్ మీరు సాధించుకోవాలని కోరుకుంటున్నా. దయచేసి ఈ వీడియోను కూడా మీరందరూ అందరికీ చేరే విధంగా చేస్తారని భావిస్తూ, మన మిత్రులు పంపిన సమాచారాన్ని కూడా వాయిస్ రూపంలో చేసి మీకందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోను క్రోడీకరించడం జరిగింది. మిత్రులారా, దయచేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను, సలహాలు, సూచనలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తే భవిష్యత్తులో నా తోడు మీ తోడుకు తోడవుతుందని భావించగలరని ఆశిస్తూ మీ POWER KOTESWARA RAO. సర్వేజన సుఖినో భవంతు.
జల్లికట్టు అంటే తమిళనాడు సంస్కృతిలో సంక్రాంతి సమయంలో జల్లికట్టు అని ఒక ఆట ఉంటుంది. అందులో ఎద్దులకు అలంకరించి అది పరిగెత్తుతుంటే దాన్ని నియంత్రణ చేసే ప్రయత్నం చేస్తారు. అది ఎవరైతే నియంత్రణ చేస్తారో వారికి చాలా బహుమతి దొరుకుతుంది. కానీ దాన్ని Prevention of Animals Cruelty to Animals Act అన్న దాని కింద ఈ జల్లికట్టు అన్నది ఆ రాష్ట్రంలో ఉండకూడదని సర్వోచ్చ న్యాయాలయం అంటే సుప్రీంకోర్టు చెప్పింది. అయినా కూడా తమిళనాడులోని ప్రజలందరూ కూడా ఇది మా సంస్కృతితోనూ మా ఆచార వ్యవహారాలతోనూ సంబంధించింది, అందువల్ల సుప్రీంకోర్టు ఈ విధంగా తీర్పు ఇవ్వడం సబబు కాదని మొత్తం తమిళనాడును స్తంభింపజేశారు. చెన్నై నగరంలో లక్షలాది మంది సమావేశమై స్తంభింపజేశారు. ఆ తర్వాత అక్కడి రాష్ట్ర ప్రభుత్వం ఈ సుప్రీంకోర్టు నిర్ణయం ఏదైతే ఉందో దానికి విరుద్ధంగా ఒక కొత్త చట్టమే తీసుకురావడం జరిగింది. రెండవ సంఘటన మనమంతా చూసాం. కేంద్ర ప్రభుత్వం 3 వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చింది. ఈ 3 వ్యవసాయ చట్టాలు రైతులకు వ్యతిరేకంగా ఉన్నాయని ముఖ్యంగా పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్లోని రైతులు ఒక సంవత్సరం కన్నా ఎక్కువ కాలం ఢిల్లీలో వాళ్ళు నిరాహార దీక్షలు చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం కిందికి దిగి వచ్చి ఈ 3 చట్టాలను పక్కన పెట్టడం జరిగింది. ఈ రెండు ఉదాహరణలు ఎందుకు ఇచ్చారంటే ముగిసిన అధ్యాయం అని చెప్పిన విషయాలను తిరిగి వారు ఎలా రాయగలిగారో, ప్రజాశక్తితో అందరం కలిసి పనిచేస్తే ఎలాగుందో అని చెప్పేసి ఈ రెండు ఉదాహరణలు మీకు ఇచ్చాను. అందువల్ల ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో మనం అందరం కలిసి ఉద్యమిస్తే రాజకీయ పార్టీలు, రాజకీయ పక్షాలు ఇవన్నీ కూడా ఎలక్షన్ కోసం మాత్రమే ఈ ప్రత్యేక హోదా కార్డును బయటికి తీసి మనల్ని తప్పుదారిన పట్టిస్తున్నారు. అందువల్ల ఈ విధమైన మోసం జరగకుండా ఇప్పుడు ప్రత్యేక హోదా సాధన సమితి వారి ఆధ్వర్యంలో రాబోయే 3-4 నెలలు కూడా ప్రత్యేక హోదా కోసం మరియు విభజన హామీల కోసం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, అభిప్రాయ వ్యక్తీకరణ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేయబోయే ఒక కార్యప్రణాళిక అమలు అవబోతోంది. అందువల్ల మనం అందరం కూడా కలిసి పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా స్పందించగలిగితే ఈ ప్రత్యేక హోదా అనేది మనకు వస్తుంది. ప్రత్యేక హోదా వస్తే ఏమవుతుందంటే మన బడ్జెట్లో మిగులుతుంది. ఆ తర్వాత మన రాష్ట్రానికి అనేక పన్ను రాయితీలు కూడా దొరుకుతాయి. కస్టమ్ డ్యూటీ కావచ్చు, ఎక్సైజ్ డ్యూటీ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా తగ్గుతాయి. దానివల్ల ఏమవుతుందంటే అనేక పరిశ్రమలు ఈ రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే పరిశ్రమలు ఈ రాష్ట్రానికి వస్తాయో అప్పుడు మన యువతరానికి ఉపాధి దొరుకుతుంది, ఉద్యోగాలు ఇక్కడే దొరుకుతుంది. మన విద్యార్థులు, మన యువత వేరే రాష్ట్రాలకు, వేరే దేశాలకు వలసపోవాల్సిన అవసరం కూడా ఉండదు. అందువల్ల ఇప్పుడు గనక మనం మేల్కొనకుంటే రాబోయే కాలం గడ్డు కాలంగా మారబోతుంది. అందువల్ల ఈ ముగిసిన అధ్యాయము అనే మాటను మనం తిరగరాయకపోతే మన భవిష్యత్తే ముగిసిపోతుంది అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ కలిసి ఉద్యమిద్దాం. పార్టీలకు అతీతంగా మన వ్యక్తులందరూ కలిసి కనుక పోరాడగలిగితే మనం కూడా ఈ ప్రత్యేక హోదాని సాధించుకోగలం. ఆలోచించండి.
ప్రియమైన నా తెలుగు ప్రజలారా, ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న ప్రతి ఒక్క సోదరి సోదరమణులందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఆంధ్రప్రదేశ్కు చెందిన మన ఒక సోదరి ఆకృతి ఫౌండేషన్ ద్వారా జనాలకి సేవ చేస్తూ అశ్విని మేడం స్వతహాగా ఎన్నో రకాల సామాజిక సేవలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ను అగ్రగామిగా నిలపాలనే ఉద్దేశంతోనే తెలంగాణ రాష్ట్రం విభజన జరిగే క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలకు అమలు చేయడానికి అహర్నిశలు అందరూ కృషి చేయాలని భావిస్తూ ఇప్పుడు గౌరవనీయులైన శ్రీ జేడి లక్ష్మీనారాయణ గారు నడుస్తున్న బాటలో నడవాలని, ప్రతి ఒక్క యువతి యువకులను చైతన్యం కలిగించాలని, ప్రత్యేక హామీల వలన ప్రత్యేక హోదా అంటే స్పెషల్ స్టేటస్ ఇవ్వటం వలన జరిగే వనకూరే లాభాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయే విధంగా అందరూ నిస్వార్థంతో ముందుకు రావాలని కంకణం కట్టుకున్నారు. కాబట్టి ఈ యొక్క బృహత్తరమైన కార్యంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని అందరూ కోరుకుంటున్నారు. నేను కూడా పక్క రాష్ట్రమైనా సరే సోదర భావంతో నా వంతు కృషి చేయాలని ఈ యొక్క సమాచారాన్ని అందరికీ చేరే విధంగా ఈ వీడియో తయారు చేస్తున్న మిత్రులారా, మీరు కూడా షేర్ చేసి అందరికీ చేరుస్తారని ఆశిస్తున్నాను. ప్రియ మిత్రులారా, మీ ప్రత్యేక హోదా సాధనకి ఆత్మగౌరవ ప్రతిజ్ఞ ఏ విధంగా చేయాలంటే ఒక్కసారి నేను చదువుతా వినండి. నేను అనగా డి కోటేశ్వరరావు అను నేను ఆంధ్రప్రదేశ్కి పార్లమెంటు సాక్షిగా నాటి ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రకటించిన ప్రత్యేక హోదా మరియు రాష్ట్ర విభజన చట్టంలోని ఇచ్చిన హామీలన్నీ నెరవేరే వరకు ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు అనే నినాదం గల బ్యాడ్జిని అనునిత్యం అనుక్షణం ధరించి ఉంటానని, అదే నినాదం మా ఇంటి వెలుపల ప్రస్పష్టంగా ప్రదర్శిస్తానని, అంటే బాహాటంగా ప్రదర్శిస్తానని, ప్రత్యేక హోదా మరియు విభజన హామీల సాధనకై పోరాడాలని, ప్రత్యేక హోదా మరియు విభజన హామీల సాధనకై పోరాడలేని పార్టీలకి ఓటు వేయనని ప్రతిజ్ఞ చేయుచున్నాను. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలకి, భావితరాల భవిష్యత్తులతో పాటు పార్లమెంటులో ప్రకటించిన విభజన హామీని నిలబెట్టి రాజ్యాంగాన్ని, పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే దిశగా నా కర్తవ్యం అని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై ఆంధ్రప్రదేశ్, జై హింద్. ప్రజలారా, మనమందరం కలిసి జల్లికట్టు లాంటి ఉద్యమం చేపడదాం. ముఖ్యంగా నా సహచర మిత్రులందరూ ఈ వాస్తవాలను అర్థం చేసుకోగలరు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మరియు అభిమానులందరికీ నమస్కారం. మన రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలు కావస్తుంది. విభజన హామీలలో మనకి చాలా హామీలు ఇచ్చి రాజకీయ నాయకులు 10 సంవత్సరాలు గడుస్తున్నా కూడా అవి కేవలం కాగితాలకే పరిమితమయ్యాయి. కానీ కార్యాచరణ రూపం దాల్చకపోవటం బాధాకరం. ఈ 10 సంవత్సరాలు కావస్తున్నా అవేమీ అమలు కాలేదు. కావున మన రాష్ట్రానికి రావాల్సిన హక్కులను మనం సాధించుకునే చాలా సులభతరమైన కార్యాచరణ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. మన రాష్ట్రానికి ఇవ్వవలసిన 10 సంవత్సరాల ప్రత్యేక హోదా మరియు విభజన హామీల సాధన కోసం ప్రతి పౌరుడు ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు అనే నినాదం గల బ్యాడ్జిని అనునిత్యం అనుక్షణం ధరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యాచరణ 5 కోట్ల మంది రాష్ట్ర పౌరులు ఆదరిస్తే ప్రత్యేక హోదా మరియు విభజన హామీల సాధన కోసం అందరూ ఐక్యమత్యంతో ఒకే మాట మీద ఉన్నారనే సంకేతం వెళ్ళటంతో పాటు ప్రత్యేక హోదా కోసం పోరాడలేని పార్టీలకి ఓటు వేయమని హెచ్చరిక కూడా జారీ చేసినట్లు అవుతుంది మిత్రులారా. అప్పుడు అన్ని పార్టీలు ప్రత్యేక హోదా కోసం తప్పనిసరి పరిస్థితుల్లో చేయి చేయి కలిపి పోరాడతాయని గమనించగలరు. రాజ్యాంగం అమలు వచ్చిన గణతంత్ర దినోత్సవం రోజు అంటే
26 జనవరి 2024.
మనకి పార్లమెంటులో రాజ్యాంగబద్ధంగా ఇచ్చిన హామీని సాధించుకునేందుకు సమీపంలో ఉన్న జాతీయ జెండా సాక్షిగా ప్రజలందరూ ప్రత్యేక హోదా కోసం పోరాడలేని పార్టీలకు ఓటు వేయబోమని ప్రతిజ్ఞ చేద్దాం. ప్రజలుగా మనమందరం కలిసి జల్లికట్టు లాంటి ఉద్యమం చేపడదాం. ముఖ్యంగా నా సహచర మిత్రులందరూ ఈ కార్యాచరణలో భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను.